నియోజకవర్గంలో మర్రిపూడిలో ఏర్పాటు చేసినటువంటి
పంపిణీ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ
డిప్యూటీ కలెక్టర్ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కలెక్టర్ గారికి, జేడిఎస్ శ్రీనివాసరావు గారికి, వీళ్ళు రైతులు సుభిక్షంగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నమ్మే వ్యక్తి. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొంచుకుంటున్నటువంటి
కోరుచున్నాం. దాసరి వెంకటేశ్వర్లు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
174.43 కోట్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు జమ చేయడం జరిగింది.
మీదకి రావాల్సిందిగా
మన స్వామిగా మన లక్ష్మీ నరసింహ స్వామికి ఎన్నో రోజుల నుంచి మనం
సత్య గారి ద్వారా మరియు అట్లాగనే గౌరవనీయులు ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు రాజాబాబు గారి చేతుల మీదుగా మరి రైతు సోదరులకు
की जो तमाम योजनाओं की अगर बात की जाए, उनका लाभ होगा।
देना है, पानी देना है, कितना पानी देना है, मिट्टी की गुणवत्ता की जांच करने के लिए सॉइल हेल्थ कार्ड।
अगर बात की जाए दूसरे देशों की, उन बाजारों पर भी अपनी
వ్యవసాయం ఎలా ప్రోత్సహించబడుతున్నాయి? ప్రధాని నరేంద్ర మోడీ పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
का लाभ लेके आज
ये ज्यादा पानी की बहुत बड़ी समस्या रहती है और कम की मात्रा को देखना, ये सभी संभव हो पाता है तकनीक के माध्यम से, ये सभी संभव हो पाता है बल्कि वो किसानों के खेतों में जाकर जो है वो किसानों की समस्याओं हम जानते हैं कि नए नए जो बीज है उन बीजों को जो है अब लाया जा रहा है।
తదుపరి.
మా ప్రకాశం జిల్లాకి 2,43,000 మంది రైతులు.
ఎన్నికల్లో మనం ఏదైతే చెప్పామో మా సూపర్ 6లో ఒకటి అయినటువంటి అన్నదాత సుఖీభవని అక్షరాల అమలు చేస్తున్నాం మళ్ళీ అడుగు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ముందే చెప్పాం, కేంద్రం ఇచ్చేటువంటి 2000కు అదనంగా 5000 కలిపి మనం మొదటి విడత 7000, రెండవసారి 7000, మూడో విడత 6000 కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పాము. అదేవిధంగా ఆగస్టు 4వ తారీఖున మన దర్శి నియోజకవర్గంలోనే ముఖ్యమంత్రి గారు స్వయాన నిలువు టెండలో కూర్చొని ఆ రోజు ఈ అన్నదాత సుఖీభవ నిధుల్ని రైతులందరి ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన 2000కి మనం 5000 కలిపి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి డబ్బులు 3,135 కోట్ల రూపాయల్ని రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇది మా ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి దానికి అదే రోజున రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తామని చెప్పడం జరిగింది. దీంతో పాటు మా కూటమిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారం ఈ కేంద్రం నుంచి మనం కలిసి ప్రయాణం చేయడంలో కీలకమని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో 46 లక్షల మంది రైతులకు మనం ఈ అమౌంట్ క్రెడిట్ చేస్తా ఉన్నాం. దానిలో తీసుకుంటే మొదటి విడత, రెండో విడత కలిపి 6,309 కోట్ల రూపాయలు, 6,309 కోట్ల రూపాయలు ఇప్పటికీ రైతుల ఖాతాల్లో జమ చేసింది ప్రభుత్వం మేము తెలియజేస్తున్నాం. ఈ మన జిల్లాలో అయితే 2,68,165 మంది రైతులకి 180 కోట్ల రూపాయలు ఈరోజు మనం జమ చేస్తున్నాం. రెండు విడతలు కలిపి 361 కోట్ల రూపాయలు మనం జమ చేస్తాం. మన కొండేపి నియోజకవర్గంలో 36,808 మంది రైతులకి 24 కోట్ల 70 లక్షల రూపాయలు ఈరోజు జమ చేస్తున్నాం. అదేవిధంగా రెండు విడతలు కలిపి 49 కోట్ల రూపాయలు మనందరి అకౌంట్లో కూడా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. మర్రిపూడి మండలంలో 7,920 మందికి 5 కోట్ల 30 లక్షల రూపాయల లెక్కన మొత్తం ఇప్పటికీ 10.7 కోట్ల రూపాయలు, 10 కోట్ల 70 లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ గ్రామంలో మర్రిపూడి గ్రామంలో 1055 మంది రైతులకి ఈ రోజు మనం 74 లక్షల రూపాయలు ఈ రోజు ఇక్కడ మనం జమ చేస్తా ఉన్నాం. మొత్తం మీద తీసుకుంటే 1,50,00,000 రూపాయలు మన ఈ మర్రిపూడి గ్రామంలోనే జమ చేస్తా జరుగుతూ ఉంది. అంటే చెప్పిన దాని ప్రకారం సూపర్ 6 ఒక్కొక్కసారి చూసుకుందాం.
ఇందాక నరసారెడ్డి గారు చెప్పారు, డ్రోన్ గురించి చెప్పాడు. ఎందుకంటే మీ అందరూ తెలుసు, మీ ఊళ్ళో నరసారెడ్డి పొలంలోనే ఎక్కువసేపు ఉంటాడు.
మనకి టోటల్గా ప్రకాశం జిల్లా మొత్తం సుమారు 180 కోట్లు ఈ రెండో విడత కింద రిలీజ్ అవుతున్నాయి. ఈ కొండేపి నియోజకవర్గానికి 24 కోట్లు ఈరోజు మనకి మన ఖాతాల్లో పడటం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు, రైతులని అన్ని విధాలుగా ఆదుకోవాలని, అటు పిఎం కిసాన్, తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం యొక్క అన్నదాత సుఖీభవ, ఈ రెండు కలుపుకుని మనకి టోటల్గా ఒక ఇయర్లో 20,000 రూపాయలు భూమున్న ప్రతి రైతుకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మన ప్రకాశంలో 2,68,000 మంది రైతుల్ని దీని కింద అర్హులుగా తేల్చడం జరిగింది. వారందరి ఖాతాల్లోనూ కూడా ఈ డబ్బులు పడుతున్నాయి. అయితే అగ్రికల్చర్ అనేది కొన్నిసార్లు ఎస్పెషల్లీ మన ప్రకాశానికి మూడు రకాలుగా ఈ ప్రకాశం జిల్లా ఉంది. ఒక ప్రాంతంలో కాలువ ద్వారా సాగు అవుతుంది, ఇంకొక ప్రాంతంలో చెరువుల ద్వారా సాగు అవుతుంది, వేరే ప్రాంతాల్లో కేవలం వర్షం మీద సాగు అవుతుంది. వాతావరణంలో జరిగేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో మనకు తెలియదు కాబట్టి వర్షాధారం మీద ఎవరైతే పంటలు పండిస్తున్నారో వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా మనకి ఆ వర్షం మీద ఆధారపడటం, వర్షం ఉంటే పంట, లేకపోతే లేనట్టుగా ఉన్న పరిస్థితులు ప్రకాశం జిల్లాలో కూడా ఉన్నాయి. సో వీటన్నిటిని గమనించిన తర్వాత మీ అందరికీ తెలుసు, అగ్రికల్చర్కు సంబంధించి, అంటే వ్యవసాయానికి సంబంధించి చాలా రకాలైనటువంటి టెక్నాలజీస్ ఈరోజు అందుబాటులో ఉన్నాయి. సో మీరు చాలాసార్లు వినే ఉంటారు, ఇజ్రాయెల్ తర్వాత ఈ వెస్టర్న్ కంట్రీస్ ఏవైతే, ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, దుబాయ్ ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా అక్కడంతా కూడా ఇసుకే ఉంటుంది, లేదా ఒక సన్నగా ఉన్నటువంటి సన్న ఇసుక లాంటిది కానీ, లేదంటే కనుక రెగ్యులర్గా ఉన్నటువంటి శాండ్ కానీ అక్కడ ఉంటుంది. అట్లాంటి ప్రదేశాల్లోనూ కూడా వాళ్ళు వ్యవసాయం చేసి ప్రపంచంలోనే మిగతా మామూలుగా ఉన్నటువంటి మంచి నేల ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఎలాగైతే ప్రొడ్యూస్ చేసి వాటిని ఎంత ప్రొడక్షన్ చేస్తుందో ఈ దేశాలన్నీ కూడా అంత ప్రొడక్షన్ చేస్తున్నాయి. ఎందుకు చేస్తున్నాయి అవన్నీ కూడా? Just because of technology. So గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు కూడా ఆలోచించేది ఏంటంటే, ఏది కూడా అసాధ్యం కాదు, మనము ఈ టెక్నాలజీ వైపు కనుక మనం మొగ్గు చూపగలిగితే మనం కూడా అధిక దిగుబడులు సంపాదించవచ్చు. అదేవిధంగా ట్రెడిషనల్ అంటే సాంప్రదాయంగా వచ్చేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఆధారపడకోకుండా ఈరోజు ఏ పంట అయితే ప్రపంచ మార్కెట్లో అధిక ధరలు వస్తున్నాయో, అధిక రాబడి వస్తుందో ఆ పంటల వైపు మనం మొగ్గు చూపాలి అనేది ఒక నినాదంగా పెట్టుకోవడం జరిగింది.
మన కూటమి ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోనే సుమారుగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఏదైతే సూపర్ 6 పథకాలు మనం ప్రతి ఇల్లు తిరిగి ప్రతి ఒక్క ఓటర్ని అడిగి ఆ రోజు మన ఎన్నికల్లో ఏదైతే చెప్పామో అవన్నీ ఇచ్చిన గడువు కంటే ముందుగా నెరవేర్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర పరిస్థితి బాగలేకపోయినా, లోటు బడ్జెట్లో ఉన్న భారతదేశంలోనే ఏ ప్రభుత్వం ఇవ్వని పెన్షన్లు సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద సుమారుగా 50 లక్షల మంది రైతులకు 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కూడా మన కూటమి ప్రభుత్వమే. అందులో భాగంగా మన నియోజకవర్గంలో సుమారు 25 కోట్ల రూపాయలు ఈ రోజు మీ ఖాతాల్లో ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో ఆనందం చూడటానికి ఈ ప్రభుత్వం ఉందని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి 18 నెలలైంది. ఈ 18 నెలల్లో మన నియోజకవర్గంలో కూడా గౌరవ మంత్రివర్యులు స్వామి గారు అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం.